నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడవని, I don't don't care. నవ్వే వాళ్ళు నవ్వుకుంటారు, ఏడ్చే వాళ్ళు ఏడ్చుకుంటూ ఉంటారు. మనమైతే వీడియోలు అయితే హ్యాపీగా చేసుకుంటూ ఉంటాం. ఏమంటారు? అదిగో బ్యాక్గ్రౌండ్లో ఆంటీ గారు వస్తున్నారు చూడండి. Hi aunty. Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను ఈరోజు గుంటూరు లక్ష్మీపురంలో ఉన్నాను. చూడండి Kalaniketan బ్యాక్గ్రౌండ్లో ఈరోజు ఇక్కడ shopping కి వచ్చాం అనమాట. లోపలైతే మా వాళ్ళు shopping చేస్తూ ఉన్నారు, నేనైతే బయట ఉన్నాను. మరి ఇంకా నీకు ఈ లక్ష్మీపురంలో ఏమేమి షాపులు ఉన్నాయో ఒకసారి చూపిస్తా చూడండి. దానికి ఆపోజిట్లో వచ్చేసి శుభమస్తు shopping mall ఉందండి. అటు చూడండి, అదిగో దానికి ఆపోజిట్లో వచ్చేసి శుభమస్తు shopping mall కనిపిస్తుంది కదా. మా వాళ్ళు అయితే లోపల shopping చేస్తున్నారండి. shopping చేస్తుంటే బయట వీడియోలతో నీకేం పని అని మీరు అనుకోవచ్చు. కాకపోతే వాళ్ళు ఏంటంటే మనం ఎందుకు, వాళ్ళు shopping చేసుకుంటా ఉంటారు, మనం వీడియోలు చేసుకుంటా ఉంటాం అని చెప్పేసి నేనైతే బయట మీ అందరికీ లొకేషన్లు చూపించాలి కదా, అందుకోసమని లొకేషన్ చూపిస్తున్నాను. లోపల అయితే shopping అయితే చాలా బాగా జరుగుతూ ఉంది. ఆషాఢం సేల్ బాగా జరుగుతుంది అనమాట ఇక్కడ. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంట. మీకు కూడా కావాలంటే రండి, త్వరపడండి, ఆలస్యం చేసి ఆశాభంగం కావద్దు. త్వరపడండి, shopping చేయండి, మీ డబ్బులు సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కడైనా మనకి డబ్బులు సేవ్ కావాలంటే ఆఫర్లోనే మనం ఎక్కువగా యూజ్ చేసుకోవాలి. చూడండి, ట్రాఫిక్ అయితే అసలు ఏం లేదండి, ఫ్రీగా ఉంది. ఈ ఈరోజు లక్ష్మీపురం రోడ్ అంటే ఎప్పుడు బిజీ బిజీ బిజీగా ఉండేది. ఈరోజు అయితే ట్రాఫిక్ అయితే అసలు ఏం లేదు, ఫ్రీగా ఉందన్నమాట. చూడండి ఇటువైపు కూడా చూడండి, అసలు ఏం లేదండి, ఎక్కడా కూడా అసలు ట్రాఫిక్ అంటూ ఏం లేదు, అంతా ఫ్రీగా చాలా ఫ్రీగా ఉందన్నమాట. చూడండి ఎలా ఉందో చూడండి, ఫ్రీగా ఉందన్నమాట. రోడ్డు అంతా ఖాళీగా ఉంది, అసలు అయితే ట్రాఫిక్ లేదండి. చూడండి ఎంత ట్రాఫిక్ ఉంటుంది లక్ష్మీపురం రోడ్డు అయితే, మామూలుగా అయితే ట్రాఫికే లేదండి అసలు. ఎందుకని అంటారు చెప్పండి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి అంత ట్రాఫిక్ లేదు.